రావణదర్పవినాశనలింగం.
హాయ్ అండి, అందరికీ కార్తీక సోమవారం శుభాకాంక్షలు. ఈరోజైతే నేను కాలువకి వెళ్దామని అన్నీ సిద్ధం చేసుకున్నాను. కానీ వాతావరణం బాగలేదు కాబట్టి ఇంటి దగ్గరే పూజ చేసేసుకున్నాను. ఉదయం మూడు గంటలకే లేచి ఇల్లంతా శుభ్రం చేసేసుకొని తులసమ్మ దగ్గర కూడా కడిగేసి ముగ్గు పెట్టుకొని తులసమ్మ దగ్గర మనం శివపార్వతుల ఫోటో కానీ లేకపోతే గోమాత ఫోటో, అంటే గోవు అంటే మనకి సకల దేవతా స్వరూపిణి కాబట్టి త్రిమూర్తులు కూడా మనకి ఈ ఫోటోలో ఉన్నారు కాబట్టి నేను ఈ ఫోటో అయితే పెట్టుకొని మొదటి సోమవారం పూజ అయితే చేసుకున్నాను. ముందుగా గణపతికి పూజ చేసి గణపతికి బెల్లం ముక్క తాంబూలం సమర్పించి తరువాత కార్తీక సోమవారం రోజున ఆవునేతితో దీపాలు వెలిగించి నీటిలో వదులుకున్నాను. ఈ విధంగానే ప్రతి సోమవారం చేసుకోవచ్చు. అలాగే అటుకులు బెల్లం నైవేద్యంగా పెట్టచ్చు. కొబ్బరికాయ కొట్టుకోండి. మొదటి సోమవారం కాబట్టి అవకాశం ఉన్నవారు నిలారం ఉండొచ్చు. ఒక పూట భోజనం చేసి సాయంత్రం టిఫిన్ కానీ, పొద్దున్నుంచి సాయంత్రం వరకు నిలారం ఉండి సాయంత్రం భోజనం కానీ ఇలా ఎలా అయినా మీకు అనుకున్నట్టుగా ఈ కార్తీక సోమవారం పూజ అనేది చేసుకోవచ్చు. పొద్దున్నుంచి ఉపవాసం ఉన్నవాళ్ళు సాయంత్రం శివాలయంలో దీపారాధన చేసుకొని పంతులు గారికి స్వయం పాకం ఇచ్చి తరువాత మీరు మళ్ళీ ఇంటికొచ్చి తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకొని ఇంట్లో పూజ చేసుకొని మీ ఉపవాసం విరమించి భోజనం చేయవచ్చు. అవకాశం ఉన్నవాళ్ళు మీ ఓపుకున్నంతలో తులసమ్మ దగ్గర దీపాలు పెట్టినా సరిపోతుంది. అలాగే కార్తీక మాసం ఉసిరి చెట్టు దగ్గర దీపాలు పెట్టడం కూడా చాలా మంచి విషయము. మీరు మనకి ఉసిరి చెట్టు మార్కెట్లో అమ్ముతారు కాబట్టి ఒక ఉసిరి చెట్టు తెచ్చుకొని ఆ తులసమ్మ దగ్గర పక్కనే పెట్టుకుంటే కనుక ఈ నెల రోజులు దీపం వెలిగిస్తారు కాబట్టి రెండు మనకి ఉసిరి చెట్టు అంటే శ్రీ మహావిష్ణువు కాబట్టి విష్ణుమూర్తి అటు లక్ష్మీదేవిని కలిపి తులసి దామోదరుని కలిపి పూజిస్తే చాలా మంచిది. మంచిది అంటే మన పిల్లల చదువులు కానీ ఆరోగ్యం కానీ అన్నీ మనకి మంచిగా ఉంటే సరిపోతుంది. ఇలా అయితే నేను ప్రతి సోమవారం ఈ విధంగానే చేసుకుంటాను. అవకాశం ఉన్నవాళ్ళు కాలువకు వెళ్ళి అక్కడ దీపాలు ఐదు కానీ పదకొండు కానీ మీరు ఎన్ని దీపాలైనా వదులుకోవచ్చు. అవకాశం లేని వారు ఇంటి దగ్గర ఇలా పళ్ళెంలో నీళ్లు పోసి అందులోనే ఒక ఐదు దీపాలు వదులుకున్నా చాలా మంచిది. ఈరోజైతే నేను కార్తీక సోమవారం కాబట్టి మొదటి వారం ఈ విధంగా పూజ చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. చిన్నప్పుడు మా అమ్మ కూడా తీసుకెళ్ళి ప్రతీది కూడా చెప్పి పూజ చేయించడం వల్ల నాకు ఇవన్నీ తెలుసు. చిన్నప్పటి నుంచి మేము కాలువకు వెళ్ళి దీపాలు వదలడం, శివాలయంలో నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయడం, ఇలా ప్రతిదీ అలవాటు కాబట్టి నాకు పెళ్ళైనా సరే ప్రతి సంవత్సరం ఈ పూజ అనేది మానను. ప్రతి పూజ మానను, ఏ పూజ అయినా సరే. అలాగే ఇంట్లో మీరు మారేడు దళం చెట్టు కూడా వేసుకోవచ్చండి. బెల్ల వృక్షం అంటారు కదా, ఆ చెట్టు కూడా వేసుకుంటే శివయ్యకి మనం ఆ పువ్వులు కూడా గుడికి అది పట్టుకు వెళ్ళొచ్చు. ఇంట్లో శివలింగం ఉంటే శివలింగానికి కూడా పెట్టచ్చు. ఇవాళ మొదటి సోమవారం పూజ అయితే ఈ విధంగా జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, ఎలాంటి పూజా వీడియోస్ కావాలి, ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి ప్రతి ఒక్కరూ. అలాగే తులసి కోట దగ్గర పూజ అయిపోయిన తర్వాత ఇంట్లో శివలింగం ఉంది కదా, ఆ శివలింగానికి ఆవు పాలు ఉంటే ఆవు పాలు, నీళ్ళు ఉంటే నీళ్ళు, ఏదైనా ఏది మనం ఉన్నంతలోనే స్వామివారికి అభిషేకం చేసుకుని దీపం పెట్టుకొని స్వామివారికి నైవేద్యం సమర్పించుకొని ఇంట్లో పూజ అయితే చేసుకున్నాను. ఇంకా సాయంత్రం నిలారం ఉన్నాను కాబట్టి సాయంత్రం శివాలయంలోకి వెళ్ళి పూజ చేసుకుంటాను.